Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కేసు గెలిచిన ఆనందంలో మిత్ర అయితే లక్ష్మికి ఊహించని అతిపెద్ద సర్ప్రైజ్ అయితే ఇవ్వబోతున్నాడు. ఆ సర్ప్రైజ్ని చూసిన మనీషా ఒక్కసారిగా షాక్కి గురి అయిపోయి, ఇంతకాలం చిన్న చిత్తగా ప్లాన్లు వేశాను, కొడితే ఏనుగు కుంభస్థలాన్నే కొట్టాలి, ఈసారి నేను వేయబోయే ప్లాను ఆ భగవంతుడు కూడా తప్పించలేడు అని చెప్పేసి మనీషా తన స్కెచ్ తానైతే గీస్తూ ఉంటుంది. మరి ఇంతకీ మిత్ర లక్ష్మికి ఇస్తున్న సర్ప్రైజ్ ఏంటి, మనీషా వేస్తున్న ప్లాన్ ఏంటి తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసేయండి. అయితే కోర్టుకి లక్ష్మి చివరి క్షణంలో ఇక డాక్టర్ గాయత్రిని అయితే తీసుకొని వస్తారు కదా. 2015లో పార్వతీకి యాక్సిడెంట్ అవటం, ఆ యాక్సిడెంట్లో పార్వతీకి గర్భసంచి తీసి ఆపరేషన్ చేసి ప్రాణాల్ని కాపాడడం, అదంతా కూడా తన చేతుల మీదుగానే జరిగింది అని చెప్పేసి ఇక డాక్టర్ గాయత్రి గారైతే రిపోర్ట్స్ కోర్టుకి సబ్మిట్ చేస్తారు. ఆ రిపోర్ట్స్ అన్ని చూసిన తర్వాత నిజంగానే పార్వతి ఒక పెద్ద క్యారెక్టర్ ఆర్టిస్ట్ అని, బిడ్డను తన వైపుకు లాక్కోవటం కోసం ఇంత చేసిందని చెప్పేసేసి ఇక గట్టిగా లాయర్ గారు జడ్జి గారు అయితే నిలదీయటంతో నాకు పిల్లలు పుట్టే అవకాశం లేదు కాబట్టి బిడ్డను పెంచుకుందామనుకొని నేను స్వార్థంతో ఆలోచించాను, నన్ను క్షమించండి అంటుంటే ఇక ఏమీ లెక్కలేదు, 3 సంవత్సరాలు అయితే శిక్ష అనేది అనుభవించాల్సింది అని చెప్పేసేసి పార్వతీకి 3 ఏళ్ళు జైలు శిక్ష అయితే వేధించేస్తారు. అయితే ఇక లక్ష్మికి ఇదంతా నువ్వు ఎలా కనిపెట్టావు వదినా అని అనగానే ఇంట్లో ఒకసారి ట్యాబ్లెట్ వేసుకుంది, ఆ ట్యాబ్లెట్ ఆధారంగా ఇక మొత్తానికి ఆలోచించి తన బ్యాగ్లో ఉన్న ట్యాబ్లెట్ యొక్క ప్రిస్క్రిప్ట్ కూడా గమనిస్తే ఆ డాక్టర్ యొక్క అడ్రస్ ఇవన్నీ తెలిసినాయి అని చెప్పేసి లక్ష్మి చెప్పడంతో ఆనందంతో తిరిగి ఈ హ్యాపీగా అందరూ ఇంటికైతే వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత లక్కీని అయితే లక్ష్మి హారతి ఇచ్చి దిష్టి తీసి కూడా లోపలికి రమ్మని చెప్పేసి లోపలికైతే పిలుస్తుంది. ఇక మిత్రానంద్ ఆనందానికైతే అవధులే ఉండవు. ఇక ఇద్దరు పిల్లలు కూడా ఆనందంతో ఇంట్లో బాలాడుకుంటూ ఉంటే ఆంజనేయ స్వామి వస్తూ ఉంటారు కదా. ఇక ఆంజనేయ స్వామి రాగానే ఏంటో ఈ పిల్లలే మనుషులే కాదు, ఈ పిల్లలు కూడా అంతే, ఆపదలో ఉన్నప్పుడు మాత్రమే దేవుణ్ణి కొలుస్తూ ఉంటారు, ఇక ఆనందంలో ఉన్నప్పుడు దేవుణ్ణి తలుచుకోరు అని అనేసి, ఏంటి పిల్లలు ఆనందంతో ఉన్నారు, నన్ను పిలవలేదే, పిలవకుండా వచ్చారని చెప్పేసి బాధపడుతున్నారా అని అనగానే, లేదు హనుమాన్ అని చెప్పేసి అనగానే, ఏంటి నీ లక్కీ నువ్వు ఇక్కడే ఉంటున్నావని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, మరి లక్ష్మి నీ కోసం అంత చేసింది కదా, మరి తిరిగి మీ అమ్మా నాన్నలను మీరు మళ్ళీ ఇంకా ఒకటి చేయాలి అని అనగానే, ఇప్పుడు ఏం చేయాలి స్వామి అని అనగానే, 2 రోజుల్లో మీ అమ్మ వాళ్ళ పెళ్లి రోజు రాబోతుంది, ఆ పెళ్లి రోజుతో వాళ్ళు ఎప్పటికీ విడిపోనంత ఆనందాన్ని మీరే ఇవ్వాలి, ఏం చేస్తారో మీ చిన్ని బుర్రలకే వదిలేస్తున్నాను అని చెప్పేసి ఆంజనేయ స్వామి అయితే వెళ్ళిపోతారు. ఇక పిల్లలిద్దరూ కూడా అంటే 2 డేస్లో అమ్మా నాన్నల పెళ్లి రోజా, ఆ రోజు వాళ్ళిద్దరినీ మనం ఒకటి చేసేయాలి, ఎప్పటికీ కూడా వాళ్ళిద్దరూ విడిపోకూడదు అని చెప్పేసి పిల్లలిద్దరూ ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇది ఇలా ఉండగా మిత్ర లక్ష్మికి thanks చెప్పడం చిన్న చిన్న పని అయిపోతుంది. లక్ష్మికి లక్కీ నాకు జీవితాంతం నా దగ్గరే ఉన్నంత ఇదిగా కష్టపడింది. నేను లక్ష్మి గురించి ఏదో ఒకటి చేయాలి. రేపే పెళ్లి రోజు కూడా ఏం చేయాలి, లక్ష్మికి నేను ప్రేమను చూపిస్తున్నానని ఏ రకంగా తెలియాలి అని చెప్పేసేసి మిత్ర ఎంతగానో అనుకుంటూ ఉంటాడు. ఇలా అనుకుంటున్న మిత్రకు ఒక ఐడియా అయితే వస్తుంది. ఎస్, ఇదే చేస్తాను, ఇది చేస్తే జీవితాంతం నేను లక్ష్మిని ఎప్పటికీ మర్చిపోలేను, ప్రతి క్షణం నా తోడుగా నాకు దగ్గరగా ఉంటుంది అని చెప్పేసేసి మిత్ర తను అనుకున్న ప్లాన్ ప్రకారమే ఇక ఆ ఐడియాని ఆ సర్ప్రైజ్ని అయితే చేస్తాడు. ఇక నైట్ అవుతుంది. నైట్ అవ్వంగానే అందరూ పడుకుంటూ ఉంటారు కదా. తెల్లారితే మిత్ర వాళ్ళ మ్యారేజ్ డే. ఇలా మిత్ర వాళ్ళ మ్యారేజ్ డే అవటంతో 12ంటికి మిత్ర గారికి విషెస్ చెప్తే ఏమంటారో అన్నట్టుగానే లక్ష్మి వెళ్ళి హ్యాపీ యానివర్సరీ మిత్ర గారు అని చెప్పేసి అనగానే same to you Lakshmi, happy wedding anniversary, రేపొద్దున్న నీకు ఊహించని ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను అని అనగానే ఏంటి మిత్ర గారు ఊహించందా అని అనగానే అవును, రేపు మార్నింగ్ మనం గుడికి వెళ్తున్నాం, ఇంట్లోనే ముందు సర్ప్రైజ్ ఇచ్చిన తర్వాత నేను నిన్ను గుడికి తీసుకుని వెళ్తాను అని అనగానే అవునా, thank you so much Mitra గారు, thank you so much అని చెప్పేసేసి లక్ష్మి అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ మార్నింగ్ ఎప్పుడెప్పుడు అవుతుందా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఉదయం లేవంగానే లక్ష్మి దేవుడికి పూజ చేసుకొని హ్యాపీగా రెడీ అవుతూ ఉంటుంది. మిత్ర కూడా అదే సమయంలో కిందకి వస్తాడు. ఏంటో లక్ష్మి పెళ్లి రోజు అని చెప్పేసి తెగ హడావడి చేసేస్తున్నావు, మిత్ర నిన్ను ఎప్పుడో భార్యగా లెక్కలో నుంచి తీసేశాడు. అసలు మిత్రకి అఫ్కోర్స్ గుర్తుందో లేదో కూడా డౌటే, నువ్వే తెగ హడావిడి చేసుకుంటున్నావు. అసలు నిన్ను భార్యగానే లెక్క చేయని మనిషి నీతో పెళ్లి రోజుని ఎలా జరుపుకుంటాడు అనుకుంటున్నావు అని చెప్పేసేసి మనీష అయితే అంటూ ఉంటుంది. ఇలా మనీష అంటూ ఉంటుందో లేదో ఈ లోపల వివేక్ జాను వాళ్ళు వచ్చి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అని చెప్పేసి అంటూ ఉంటారు. మిత్ర కూడా రాగానే అన్నయ్య హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అన్నయ్య అని చెప్పేసి అంటూ వివేక్ చెప్తూ ఉంటాడు. జాను కూడా చెప్తుంది, నేనెందుకు ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారు, నేను పెళ్లి రోజు జరుపుకోవటం లేదు కదా అని మిత్ర అంటాడేమోనని వెయిట్ చేస్తున్న మనీషాకు thank you, thank you so much రా Vivek, thank you so much Janu అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మన మనీషా అయితే. అయితే ఇక వెంటనే అందరూ కూడా హారతి తీసుకున్న తర్వాత అవును బావగారు అక్కకి ఏదో సర్ప్రైజ్ ఉందని అన్నారంట కదా, అక్క రాత్రంతా కూడా నిద్రపోకుండా ఉదయం బావగారు ఇచ్చే సర్ప్రైజ్ ఏంటంటావు జాను అని నన్ను ఎన్నిసార్లు డిస్టర్బెన్స్ చేసిందో తెలుసా అని చెప్పేసి అనగానే ఏంటి డాడీ అమ్మకు సర్ప్రైజ్ ఇస్తున్నాడా, డాడ్ ఏంటా సర్ప్రైజ్ అని చెప్పేసి పిల్లలు కూడా అడుగుతూ ఉంటారు. ఇలా అందరూ అడుగుతూ ఉండగా మిత్ర తన షర్ట్ బటన్ని కొంచాన్ని ఒకటి కూడా ఒకటి ఓపెన్ చేసి తన గుండెల మీద వేయించుకున్న లక్ష్మి అనే పచ్చబొట్టును చూపించడంతో అందరూ షాక్ అయిపోతారు. ఇక లక్ష్మికైతే కళ్ళమట కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. మిత్ర గారు ఏంటండి ఇదంతా కూడా అని అనగానే, అవును లక్ష్మి, నీకు ఏ రకంగా thanks చెప్పాలో నాకు అర్థం కాలేదు. నా ప్రాణాన్ని నువ్వు మళ్ళీ నా చేతిలో పెట్టావు, నా ప్రాణాన్ని నువ్వు కాపాడావు, గండాలు వస్తే ఎన్నోసార్లు కాపాడావు, అది పక్కన పెట్టేస్తే లక్కీని నా నుంచి దూరం కానివ్వకుండా కాపాడావు. నీకు thanks చెప్పడం అనేది చాలా చిన్న పని అయిపోతుంది. అందుకోసమే ఇక ఈ పెళ్లి రోజుకి నేను నీ పచ్చబొట్టుని వేయించుకున్నాను అని చెప్పేసి అనగానే ఇక ఆ పచ్చబొట్టు మీద లక్ష్మి చేయి వేసి ఇక చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక మిత్ర కూడా, నువ్వు నాకు ఎప్పుడు కూడా తోడుగా అండగా ఉంటే నేను ఏదైనా సాధిస్తాను లక్ష్మి, నువ్వు నా పక్కనే ఉన్నావు, నన్ను అంటి పెట్టుకున్నావు అన్న ఆనందాన్ని కలగజేస్తుంది ఈ పచ్చబొట్టు నాకు అని చెప్పేసి మిత్ర కూడా అంటూ ఉంటే, ఇదేంటిది, నేను ఉన్నాను ఒకదాన్ని అనే విషయాన్ని పూర్తిగా మిత్ర మర్చిపోయినట్టు ఉన్నాడే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది మనీష. ఇక అందరం గుడికి వెళ్దామని చెప్పేసి అనగానే పిల్లల్ని తీసుకొని వీళ్ళైతే గుడికి వెళ్తూ ఉంటారు. ఇక మనీష లోపలికి వెళ్ళి ఫ్లవర్ వాజులు అక్కడ ఉన్నవన్నీ ఇసిరి కొట్టేసి ముక్కలు ముక్కలు చేసేస్తూ ఉంటే, మనీష ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? కోపంలో నువ్వు వస్తువుల మీద చూపిస్తున్నావు, నీకు అంత దమ్ము ధైర్యం తెలివితేటలు ఉంటే ఆ లక్ష్మి మీద చూపించు అని చెప్పేసి అంటే, ఆంటీ మీరు కూడా నన్ను కావాలని ఇది చేస్తున్నారు కదా, నేను ఏమీ చేయలేకపోతున్నాను, నేను వేస్తున్న ప్లాన్లన్నీ కూడా బెడ్సి కొడుతున్నాయనే కదా మీరు నన్ను ఇంతలా ఇది చేస్తున్నారు అని అనగానే, కోపం వస్తే కోపంలో తెలివిగా ఆలోచించాలి మనీషా, కానీ నువ్వేం చేస్తున్నావు నీకైనా అర్థమవుతుందా అని చెప్పేసేసి దేవయాని అయితే క్లాస్ పీకుతూ ఉంటుంది. ఇక అప్పుడు మనీషా, లేదా ఆంటీ లేదు, ఇంతకాలం పోనీలే పోనీలే మిత్ర నా మాట వింటాడులే అనుకున్నాను, లేదు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వీళ్ళిద్దరూ ఒక్కరయ్యేటట్టు నేను చేస్తే చెయ్యే చెయ్యను అని చెప్పేసి మనీషా అనుకుంటూ ఉండగా మనీషాకు సరయు అయితే కాల్ చేస్తుంది. చెప్పు సరయు అని అంటూ ఉంటే, ఏమనుకుంటున్నావు నువ్వు, ఇప్పుడు దాకా అకౌంట్లోకి డబ్బులు వేయలేదు, మొత్తం దాకా కోటి రూపాయలు కావాలి, బీహార్ రౌడీలకు డబ్బులు ఎవరిస్తారు, పార్వతీకి 10 లక్షలు కాదు, తను ఇప్పుడు నీ పేరు మొత్తాన్ని బయట పెడతాను అంటుంది, తనని బెయిల్ మీద విడిపించడానికి కూడా డబ్బు కావాలి, ఒక పక్క లాయర్ చాణక్య గారికి ఎయిర్పోర్ట్ ఖర్చులతో పాటు ఆయన కూడా డబ్బు కావాలి, వీటన్నిటిని ఎవరిస్తారనుకుంటున్నావు మనీషా, ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయటం లేదు అని అనగానే ఒక్కసారిగా మనీషాకు కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు నా దగ్గర డబ్బులు కూడా లేవు, ఆఫీస్లోను డబ్బులు తీసుకోవాలన్నా మిత్ర పర్మిషన్ నేను అడగాలి, అసలు నేను మిత్ర పక్కన మహారాణిలా ఉండాలి అనుకుంటే ఈ 50 లక్షలకి 25 లక్షలకి వెతుక్కునే బతుకి అయిపోతుంది ఏంటో నాది అని మనీషా మనసులో అనుకుంటూ ఉంటూ, సరియు ఈసారి 25 లక్షలు 50 లక్షలకి కాదు, కొడితే ఏనుగు కుంభస్థలాన్నే కొట్టాలి అని అంటారు కదా, సో దానికే ప్లాన్ చేస్తున్నాను. నీకు మొత్తం సెట్ చేసేస్తాను, నీ ప్లాన్ సక్సెస్ అవుతుంది, నా ప్లాను సక్సెస్ అవుతుంది అని అనగానే ఏం చేయాలి నేను అని అనగానే ఏం చేయాలా, అరవింద ఆంటీని ఎప్పుడో మనం కిడ్నాప్ చేసాం, నీ అండర్ గ్రౌండ్లోనే ఉందన్న విషయం నాకు కూడా తెలుసు అని అనగానే సరే అయితే ఇప్పుడు ఏం చేయాలి, అరవింద ఆంటీ విషయాన్ని పక్కన పెట్టేసి చాలా రోజులైంది, మళ్ళీ ఇప్పుడు కొత్తగా లిఫ్ట్ ఎత్తావేంటి అని అనగానే చూడు, ఈరోజు మిత్ర పెళ్లి రోజు వేడుకలను అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు, లక్ష్మికి ఇదే చివరి పెళ్లి రోజు అయిపోవాలి అని అనగానే సరే అయితే ఏం చేయాలి చెప్పు మనీషా అని అనగానే అరవింద ఆంటీని పూర్తిగా అయితే వీడియో తీయి, అరవింద్ ఆంటీ ప్రాణాల్ని తీసేస్తున్నాను అని చెప్పేసేసి బెదిరించు. మిత్ర లేదు మా మామ్ నాకు కావాలి, మా మామ్కి ఏమీ కాకూడదు, నేను ఏం చేయాలి చెప్పు సరయు అని అంటూ ఉంటాడు. అప్పుడు నువ్వేం చేయాలో తెలుసా అని అనగానే ఏం చేయాలి, lucky group of company chairman seat నాకు ఇవ్వాలి అని అడుగుతాను అంతే కదా అని అనగానే స్టాప్ it Sarayu, అది కాదు ప్లాన్ అని అనగానే మరి ఏంటో చెప్పు మనీషా అని అనగానే మిత్ర నీ తల్లి నీకు సేఫ్గా ప్రాణాలతో ఇంటికి రావాలి అంటే నువ్వు ఉన్న పలంగా దేవుడి మందిరం దగ్గర ఉన్న ఆ పసుపు కొమ్మును తీసి మనీషా మెడలో మూడు ముళ్ళు వేయాలి. అక్కడికక్కడే నువ్వు మూడు ముళ్ళు వేసేస్తే అప్పుడు నేను అరవింద ఆంటీని ప్రాణాలతో పంపిస్తానని చెప్పు అని అనగానే మనీషా ఈసారి చాలా పెద్ద ప్లానే వేసినట్టున్నావే అని అనగానే ఆఫ్కోర్స్ మిత్ర నా మెడలో మూడు ముళ్ళు వేసేసిన తర్వాత అరవింద్ ఆంటీ ఇంటికి రావటంతోనే కాదు నీకు చైర్మన్ సీట్ కూడా వస్తుంది, నాది రెస్పాన్సిబిలిటీ అని చెప్పేసేసి మనీషా చెప్పంగానే సరే అయితే అలాగే చేస్తానని చెప్పేసేసి ఇక ఈవినింగ్ పిల్లలందరూ కూడా కలిసి మామ్ డాడీ ఫంక్షన్ చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేయాలి అనుకుంటూ ఉన్న సమయంలో మిత్రకు వచ్చేసేసి వీడియో వస్తూ ఉంటుంది. అరవిందను ఫుల్లుగా తాడులతో కట్టేసేయడము, అరవిందను ఇక ఇబ్బంది పెట్టినట్టుగా ఉండటం, ఇదంతా వీడియో రావటంతో ఆ నెంబర్కి వితిన్ సెకండ్స్లో కాల్ చేయటంతో చూడు నీ తల్లి నీ దగ్గరికి సేఫ్గా రావాలి అంటే ఇక నీ పక్కన ఉంది కదా మనీషా, నీ దేవుడి మందిరంలో పసుపు కొమ్ము తాడు కూడా రెడీగా ఉంది. ఆ తాడును నువ్వు మనీషా మెడలో మూడు ముళ్ళు వేసి కడితేనే నీ తల్లి ప్రాణాలతో వస్తుంది. కాదు కూడదు అని నువ్వు ఏ రకాలుగా ప్రయత్నం చేసినా, నీ భార్య ఏదైనా ప్రయత్నాలు చేసినా కూడా ఇక ఇక్కడ నీ తల్లి ప్రాణాలతో ఉండదు, గుర్తు పెట్టుకో అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా మిత్ర షాక్ అయిపోతూ ఉంటాడు. మిత్ర గారు ఏంటా వీడియో అని చెప్పేసి చూడంగానే లక్ష్మి అత్తయ్య గారా అని చెప్పేసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏమైందిరా అరవిందకు ఏమైందిరా అని జయదేవ్ అడుగుతూ ఉంటాడు. ఏమైంది మిత్ర నోట్లో నుంచి మాట రావటం లేదు, ఏమైంది అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అప్పుడు మిత్ర సైలెంట్గా ఉండటంతో లక్ష్మి మళ్ళీ ఫోన్ అయితే చేస్తుంది. లక్ష్మి మళ్ళీ ఫోన్ చేసిన తర్వాత లక్ష్మికి కూడా సేమ్ అదే చెప్పడంతో అరవింద ప్రాణాల కోసం ఇప్పుడు మనం ఏం చేయాలి, మనీషాని పెళ్లి చేసుకోవాలి అంట అని చెప్పేసి అనగానే అక్కడున్న వాళ్ళందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఇక వెంటనే జయదేవ్, మిత్ర మీ అమ్మను ఏదో రకంగా తీసుకొని వద్దాంలే మిత్ర, మనం, నువ్వు మనీషా మెడలో మూడు ముళ్ళు వేయటం ఏంటి అని చెప్పేసి అనగానే, మనీషా మెడలో మూడు ముళ్ళు వేయకపోతే అక్కడ అరవింద్ అక్క చనిపోతుంది బావగారు, అరవింద్ అక్కను పార్సిల్లో శవాన్ని చేసి మన ఇంటికి పంపిస్తారు అని చెప్పేసి దేవయాని చెప్తూ ఉంటుంది. మరి లక్ష్మి తన తెలివితేటలతో అరవిందను ఇంటికి సేఫ్గా తీసుకొని వస్తుందా, లేకపోతే మిత్ర తన తల్లి కోసం మనీషా మెడలో మూడు ముళ్ళు వేసి అడుగులో అడుగులు వేసుకుంటూ మనీషా మెడలో మూడు ముళ్ళు వేయబోతున్నాడా, ఏం జరుగుతుంది చివరాఖరకు అన్నది తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఆ వీడియో చూసిన తర్వాత లక్ష్మికి కొన్ని అనుగ్రహం కొన్ని మొత్తానికి అయితే అరవిందను ఎక్కడ కిడ్నాప్ చేశారు ఇవన్నీ తెలుస్తూ ఉంటాయి. ఆ వీడియో వెనకతల కొన్ని బ్యాక్గ్రౌండ్ వాయిసెస్ అయితే వినిపిస్తూ ఉంటాయి. ఆ వాయిసెస్ ప్రకారం అరవిందను ఎక్కడైతే కిడ్నాప్ చేశారో ఆ ప్లేస్ని తెలుసుకుంటుంది మన లక్ష్మి అయితే. మరి లక్ష్మి తెలుసుకొని, మిత్ర గారు ఇప్పుడు ముహూర్తం బాగోలేదు, ఇంకొక 1 అవర్లో ముహూర్తం బాగుంది, మూడు ముళ్ళు వేసేయండి అని చెప్పేసి ఈ గంటలోనే వెళ్ళి అరవిందను తీసుకొని వచ్చి మనీషాకు సరయుకు దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది మన లక్ష్మి. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.